శ్రీమన్మహాభారతము ఐదు వందల డెబ్భై నాలుగవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము యాభై ఒకటి యాభై రెండు అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, దుర్యోధనుడు ధృతరాష్ట్రునికి ధర్మరాజు రాజసూయ యాగములో ఇతర రాజులంతా ధర్మరాజుకు ఏ ఏ రకములైనటువంటి కానుకలను తీసుకొని వచ్చారో, ఎంతటి ధనము ధర్మరాజుకు లభించిందో అవన్నీ వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ తండ్రి, వృష్ణివంశీయుడైనటువంటి వాసుదేవుడు, వాసుదేవోపి వార్ష్ణేయః మానం కుర్వన్ కిరీటినః అదదాత్ గజముఖ్యానాం సహస్రాణి చతుర్దశ ఆత్మా హి కృష్ణః పార్థస్య కృష్ణస్యాత్మా ధనంజయః. వృష్ణివంశీయుడైనటువంటి వాసుదేవుడు కూడా అర్జునుడిని ఆదరిస్తూ పదునాలుగు వేల ఏనుగులనిచ్చాడు. అర్జునుని యొక్క ఆత్మ కృష్ణుడు, కృష్ణుని యొక్క ఆత్మ అర్జునుడు. అంత బాగా ఉన్నారు వారిద్దరు. అంతేకాదు, యత్ బ్రూయాత్ అర్జునః కృష్ణం సర్వం కుర్యాత సంశయం. అర్జునుడు ఏది చెప్పినా శ్రీకృష్ణుడు నిస్సంశయముగా అంతా చేస్తాడు. కృష్ణుడు అర్జునుని కోసం కృష్ణో ధనంజయస్యార్థే స్వర్గలోకమపి త్యజేత్. కృష్ణుడు అర్జునుని కోసం స్వర్గలోకాన్ని కూడా విడిచిపెడతాడు. అట్లాగే తథైవ పార్థః కృష్ణార్థే ప్రాణానపి పరిత్యజేత్. అర్జునుడు కూడా కృష్ణుని కోసం ప్రాణాలనైనా ఇస్తాడు. అంత బాగా ఇద్దరు కలిసిపోయారు. అంతేకాదు ఓ తండ్రి, నానాదేశ సముత్థైశ్చ నానాజాతిభిరేవచ పర్యస్త ఇవలోకోయం యుధిష్ఠిర నివేశనే. రకరకాల దేశాల నుండి వచ్చినటువంటి రకరకాల జాతులతో నిండినటువంటి ఆ ధర్మరాజు యొక్క యజ్ఞ మండప స్థలం ఎట్లా ఉందంటే లోకమంతా అక్కడే ఉందా అని అనిపించేటట్టుగా ఉంది.
నా శత్రువులు వారు. వారికి రాజులు తీసుకొని వస్తూ ఉండేటటువంటి కానుకలను చూచి నాకు దుఃఖము వచ్చి ఇక చచ్చిపోవాలి అని అనిపించింది తండ్రి. ఓ తండ్రి, పాండవుల సేవకులను గురించి కూడా చెబుతున్నాను విను. ధర్మరాజు వారికి అద్భుతమైనటువంటి ఆహారాదులు ఏర్పాటు చేశాడు సేవకులకు. ధర్మరాజు వద్ద అసంఖ్యాకమైనటువంటి సేవకులు ఉన్నారు. ఆ సేవకులలో తినని వాణిని, త్రాగని వాణిని, అలంకరింపబడని వాణిని, గౌరవము పొందని వాణిని ఒక్కరిని కూడా నేను చూడలేదు. సేవకులను కూడా ధర్మరాజు అంత బాగా చూసుకుంటూ ఉన్నాడు. ఇంకా ఆ ధర్మరాజు యొక్క భవనములో యతీశ్వరులు ఉన్నారు. ఊర్ధ్వరేతస్కులైనటువంటి వారు పదివేల మంది ఉన్నారు. వారందరూ బంగారు పళ్ళాలలోనే భుజిస్తూ ఉన్నారు. అంటే అంత సంపద ధర్మరాజు దగ్గరికి వచ్చింది. ధర్మరాజు కూడా అందరినీ అంత బాగా చూసుకుంటూ ఉన్నాడు. ఇక ద్రౌపది కూడా అక్కడ ఉన్నటువంటి వారినందరినీ, మరుగుజ్జులను, ఇతరులను అందరినీ కూడా తిన్నారా లేదా అని బాగా చూసుకుంటూ ఉంది. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ధర్మరాజుకు కప్పము చెల్లించని వారు ఎవ్వరూ లేరు. ఇద్దరు మాత్రమే చెల్లించలేదు. ఎవరు వారు అనంటే బంధుత్వము ఉంది కనుక వారు చెల్లించలేదు. వారు అంధక వృష్ణులు అంటూ దుర్యోధనుడు ధృతరాష్ట్రునికి జరిగినటువంటి విషయాన్నంతటినీ చెబుతూ తన బాధను వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.